Telugu Traders Life స్వాగతం. ముందుగా ఇన్వెస్ట్మెంట్ అండ్ ట్రేడింగ్ డిస్క్లైమర్ చదవండి. ఇది పూర్తిగా ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే. మన దగ్గర పెయిడ్ కోర్సులు ఏమీ లేవు. Part four స్టాక్ మార్కెట్లో కొత్త అయితే సిరీస్లో భాగంగా ఈ వీడియోలో మీరు Market Analysis అంటే మార్కెట్ విశ్లేషణ మరియు Risk Management అండ్ Miscellaneous ఉన్న పదాల గురించి తెలుసుకుంటారు. మీరు స్టాక్ మార్కెట్లో కొత్త అయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు వీడియోల్లో పదకొండు విభాగాల్లోని పదాల గురించి తెలుసుకున్నాము. మిగతా విభాగాల్లోని పదాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్లో లభ్యమయ్యే ఇతర వీడియోలను చూడండి. ముందుగా మార్కెట్ అనాలిసిస్లో ఉండే పదాల గురించి తెలుసుకుందాం. టెక్నికల్ అనాలిసిస్, ప్రైస్ చార్ట్స్ ఆధారంగా ట్రెండ్ని అంచనా వేయడానికి టెక్నికల్ అనాలిసిస్ని యూజ్ చేస్తారు. ఇక్కడ చూపించిన క్యాండిల్ స్టిక్ చార్ట్ ఆధారంగా ట్రెండ్ అంచనా వేయవచ్చు. సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ సంబంధించిన price chart. Fundamental analysis, company ఆర్థిక స్థితిని విశ్లేషించడం. టెక్నికల్ అనాలిసిస్ అనగా ప్రైస్ మూమెంట్ని బట్టి ట్రెండ్ని అంచనా వేసి ఇన్వెస్టింగ్ కానీ ట్రేడింగ్ కానీ చేయడం టెక్నికల్ అనాలిసిస్లోకి వస్తుంది. ఫండమెంటల్ అనాలిసిస్ అంటే ఒక షేర్ ఒక షేర్ అంటే ఏంటి? ఒక కంపెనీకి సంబంధించినది. కంపెనీ యొక్క ఆర్థిక పరిస్థితిని విశ్లేషించి తెలుసుకోవడం అనేది ఫండమెంటల్ అనాలిసిస్లోకి వస్తుంది. ఇందులో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన ఐదారు కాంపౌండ్స్ గురించి ముందు మీకు చర్చిస్తా. ఒకటి, ఎకనామిక్ అనాలిసిస్ అంటే దేశ ఆర్థిక పరిస్థితి. దేశ ఆర్థిక పరిస్థితి దేని మీద ఆధారపడి ఉంటుంది? ఎకనామిక్ హెల్త్, దేశ ఆర్థిక స్థితి ఎలా ఉంది, జీడిపి ఎలా ఉంది, ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉన్నాయి, ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం ఎలా ఉంది అనే దాని గురించి ఈ ఆర్థిక విశ్లేషణ ఉంటుంది. ఎందుకంటే దేశ ఆర్థిక పరిస్థితిని బట్టే కంపెనీల యొక్క కంపెనీల యొక్క పనితీరు బాగుంటుంది, కంపెనీలు పనిచేయడం అనేది ఆధారపడి ఉంటుంది. తర్వాత ఇండస్ట్రీ అనాలిసిస్ అంటే ఏ కంపెనీ ఏ ఏ సెక్టార్కి ఇండస్ట్రీస్కి సంబంధించింది, ఆ ఇండస్ట్రీస్ యొక్క గ్రోత్ ఎలా ఉంది. ఒకసారి రియల్ ఎస్టేట్ బాగుంటుంది, ఒకసారి డిఫెన్స్ బాగుంటుంది, ఒకసారి కంప్యూటర్స్ బాగుంటుంది. సో అన్నీ బాగుంటే మంచిదే, కానీ ఇవి ఈ ఇండస్ట్రీ గ్రోత్ ఎలా ఉంది అని తెలుసుకోవడం అనేది కూడా కంపెనీ యొక్క ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. అలాగే కాంపిటీషన్ అంటే పోటీ ఎలా ఉంది, రెగ్యులేటెడ్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి సెక్టార్కి కొన్ని నిబంధనలు ఉంటాయి. ఫార్మా రంగానికి నిబంధనలు ఉంటాయి, అలాగే కంప్యూటర్ రంగానికి నిబంధనలు ఉంటాయి, రియల్ ఎస్టేట్కి నిబంధనలు ఉంటాయి. సో ఏమేం చేయొచ్చు, ఏమేం చేయకూడదు అనేది గవర్నమెంట్ పాలసీస్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అది ఇండస్ట్రీ అనాలిసిస్లోకి వస్తుంది.
Next company analysis. Company analysis అంటే ఏంటి? మనం ఏ షేర్ అయితే కొనబోతున్నామో ఆ కంపెనీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వాటి general economic ratios P by E కానీ, ఆర్ఓఈ కానీ, డి బై ఈ కానీ, ఈపీఎస్ కానీ, పి బై బి ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి వాటిని పరిశీలించి తెలుసుకుని అప్పుడు తెలుసుకోవడం ఈ ఫండమెంటల్ అనాలిసిస్ కింద వస్తుంది. అలాగే ఆ కంపెనీ యొక్క నిర్వహణ అంటే మేనేజ్మెంట్ ఎలా ఉంది, ఆ కంపెనీని ఎలా మేనేజ్ చేస్తారు, గవర్నెన్స్ ఎలా ఉంది, కంపెనీ గవర్నెన్స్ మంచి రూల్స్ ఉన్నాయా, చక్కగా ఇంప్లిమెంట్ చేస్తారా లేదా అనేది తెలుసుకునే గురించి ఇవన్నీ కూడా మనకి ఫండమెంటల్ అనాలిసిస్లో వస్తాయి. Next company valuation. Company valuation ఏంటి అంటే వాల్యుయేషన్ అంటే ఏంటి అంటే కంపెనీ యొక్క ఇంట్రెన్సిక్ వాల్యూ ఎలా ఉంది, ఫెయిర్ వాల్యూ ఎలా ఉంది, అంటే మార్కెట్లో అది ఎలా స్టాక్ ఎలా పెర్ఫామ్ చేస్తుంది, అసలు వాల్యూ ఎంత ఉంది. ఒక్కోసారి ఎక్కువ తక్కువలు చేస్తారు కదా, సో అది ఇంట్రెన్సిక్ వాల్యూ దాంట్లోకి వస్తుంది. నెక్స్ట్ ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అంటే ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్లు ఎలా ఉంటాయి. ఇప్పుడు దేశ దేశాలకి ఎక్స్టర్నల్ ప్రభావం చూపిస్తుంది. సో అది ఎలా అంటే జనరల్గా పొలిటికల్ వాతావరణం ఎలా ఉంది, ఎన్విరాన్మెంటల్ పర్యావరణ ప్రభావం ఎలా ఉంది, గ్లోబల్ ఈవెంట్స్ ఏంటి. సపోజ్ ఇప్పుడు మీరు చూసారు కదా యుక్రెయిన్ రష్యా యుద్ధం, ఇంకో పక్కనేమో ట్రంప్ టారిఫ్స్, ఇవన్నీ కూడా ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఆయా ఆయా కంపెనీల మీద ఎలా పనిచేస్తాయి అనేది ఈ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత candle stick chart, O H L C, open high low C. ఈ క్యాండిల్ స్టిక్స్ అనేవి జనరల్గా క్యాండిల్ స్టిక్ చార్ట్ ఓహెచ్ఎల్సి ధరలు చూపించే చార్ట్. ఓహెచ్ఎల్సి అంటే open high low close. So ఇది I five minutes ఉంటాయి, పది పది నిమిషాలు ఉంటుంది. పది ఒక సెకండ్ నుంచి ఈ ఓహెచ్ఎల్సి అనేది ఒక సెకండ్ నుంచి higher time frame day, week, month, year దాకా ఉంటుంది. మీరు వీటిని ట్రేడింగ్ వ్యూలో కానీ మీ బ్రోకర్ యొక్క చార్టింగ్ సాఫ్ట్వేర్లో కానీ చూడొచ్చు. మూవింగ్ యావరేజ్ నిర్దిష్ట కాలానికి సగటు ధర. మూవింగ్ యావరేజ్ అనేది ఒక ఇండికేటర్, టెక్నికల్ అనాలిసిస్ ఊహే క్యాండిల్స్టిక్ చార్ట్ని బట్టి యూజ్ చేసేది మూవింగ్ యావరేజ్. తర్వాత R S I share over bought over bought over sold స్థితిని సూచించే ఒక ఇండికేటర్, సూచిక. ఈ ఇండికేటర్లు అన్నీ కూడా లాగింగ్ ఇండికేటర్. సో డేటా వచ్చిన తర్వాత ఫామ్ అయ్యేవి కాబట్టి వీటిని లాగింగ్ ఇండికేటర్స్ అంటారు. ఇవి ఒక సూచిక మాత్రమే తెలియజేస్తాయి, ఖచ్చితత్వాన్ని తెలియజేయవు. స్టాక్ మార్కెట్లో మీరు ఎప్పుడైనా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్, ఎవరైనా ముందు ఈ స్టాక్ మార్కెట్లో అంటే తెలుసుకోవాల్సిందంటే ఏది కూడా నిశ్చితంగా ఇలా కదులుతుందని ఎవ్వరూ చెప్పలేరు.
ఎంఏసిడి ఇది ట్రెండ్ని సూచించే సూచిక, మొమెంటం సూచిక. మొమెంటం మొమెంటం అంటే ప్రైస్ మొమెంటం ఉంటేనే మీరు లాభాలు కానీ నష్టాలు కానీ చూడగలుగుతారు. అంటే సపోజ్ రిలయన్స్ ఉంది, ఒక పద్నాలుగు వందల ముప్పై రూపాయలు రిలయన్స్ షేర్ ఈరోజు ఉంది కదా, అది అట్ ఒక రోజులో అయితే ఒక మంత్లో ఒక fifty ten percent or at least ఒక టెన్ పర్సెంట్ తిరిగి అటు ఇటు ఆ ప్రైస్ మూమెంట్ అయితేనే మొమెంటం ఉండి మనకి కొంచెం ప్రాఫిట్ కానీ లాస్ కానీ కనిపిస్తూ ఉంటుంది. అసలు మొమెంటమే లేని దాన్ని ఎలా దాని నుంచి ఎలా తీసుకుంటారు? సో మీరు ప్రాఫిట్ కానీ లాస్ కానీ చూడలేరు. సో అసలు ప్రైస్ ఏ మూవ్ అవ్వని దానికి మనకి లాభ నష్టాలు అనేవి ఉండవు. సో కాబట్టి మొమెంటం అనేది స్టాక్ మార్కెట్లో ఉంటుంది. ఆ మొమెంటం సూచించేది ఎంఏసిడి ఇండికేటర్. సపోర్ట్ లెవెల్, ధర సపోజ్ ప్రైస్ ఒక లెవెల్ దాటి పడిపోకుండా జనరల్గా బయర్స్ కొనుగోలుకి ఆసక్తి ఉన్న స్థాయి. అంటే ధర పడిపోకుండా అంటే ఎవరు పడగొట్టరు, ఎవరు లేపరు. జనరల్గా అయితే అందరూ కొంటున్నారు అనుకుంటే అది సపోర్ట్ లెవెల్ అవుతుంది. అందరూ అంటే smart money, retailers, institutional buyers అందరూ కలిపితేనే బయర్స్ అవుతారు. వాళ్ళే సెల్లర్స్, వాళ్ళే బయర్స్. ఎవరి ఇంట్రెస్ట్ ప్రకారం ఎవరికి ఏది ఇష్టం ఉంటే బై చేసుకోవాలని ఉంటే వాళ్ళ యొక్క అనాలిసిస్ని బట్టి బై చేసుకుంటారు, అమ్మాలనుకుంటే అమ్ముతారు. దీన్నే సపోర్ట్ లెవెల్ అంటారు. సపోజ్ ఉదాహరణకి ఇక్కడ చార్ట్ చూద్దాం. సో ధర పడిపోకుండా అంటే సపోజ్ ఈ లెవెల్కి వచ్చేప్పటికి కొంటున్నారు కాబట్టి ఇది సపోర్ట్ లెవెల్ అవుతుంది. తరువాత రెసిస్టెన్స్ లెవెల్, ధర పెరగకుండా అమ్మకాలు జరపడాన్ని జరిపే లెవెల్ ఉంటుంది కదా, సో ఆ ప్రైస్ లెవెల్ని రెసిస్టెన్స్ లెవెల్ అంటారు. ఈ చార్ట్లో మీరు చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి అందరూ ఇక్కడికి వచ్చేప్పుడు సెల్ చేస్తున్నారు. అందరూ అంటే వాళ్ళ వాళ్ళ అనాలిసిస్ని బట్టి చేస్తారు కానీ పెరగకూడదు తగ్గకూడదు అని ఏం అవేం ఖచ్చితమైన రూల్స్ ఏమి ఉండవు. ఈ లెవెల్కి వచ్చేప్పుడు వాళ్ళు ప్రాఫిట్ చాలు అనుకుంటే ఇక్కడ అమ్మేస్తారు, ఇక్కడ కొన్నవాడు ఇక్కడ అమ్మేస్తాడు ఈ ప్రాఫిట్ చాలు అనుకుని. లేదు ఇక్కడ ఎక్కడైనా అమ్మేసి ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఇక్కడ అమ్మి ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకున్నాడు అనుకోండి, ఇక్కడ కూడా వాడు ఎగ్జిట్ అయిపోతాడు అమ్మేసి. సో ఇప్పుడు అర్థమైంది కదా రెసిస్టెన్స్ లెవెల్ అది. బ్రేక్అవుట్, ధర సపోర్ట్ రెసిస్టెన్స్ని దాటి పోవడాన్ని బ్రేక్అవుట్ అంటారు. సపోజ్ ఇది బ్రేక్అవుట్ అనుకుందాం. సపోజ్ ఇదే చార్ట్లో మీరు చూడండి, ఇక్కడ resistance level, support level, resistance level. So price పైకి వెళ్ళి బ్రేక్అవుట్ ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ వెనక్కి వచ్చి బ్రేక్అవుట్ కిందకు వచ్చేసింది ఆ లెవెల్కి, మళ్ళీ పైకి వెళ్ళింది. సో దీన్ని బ్రేక్అవుట్ లెవెల్ అంటారు. ఈ బ్రేక్అవుట్ బ్రేక్అవుట్ అవ్వడం అంటే ధర సపోర్ట్ రెసిస్టెన్స్ లెవెల్ దాటిపోవడాన్ని బ్రేక్అవుట్. కింద సపోర్ట్ చూసుకోండి, ఇక్కడేమో ఇక్కడికి వచ్చేప్పటికి బ్రేక్ అవ్వలే, అర్థమైందా? జస్ట్ ఈ లెవెల్ దగ్గర ఉంది. అది దీనికంటే కిందకు వస్తే బ్రేక్అవుట్ అయింది, డౌన్ సైడ్ బ్రేక్అవుట్ అయిందంట. అప్ సైడ్ అయితే అప్ సైడ్ బ్రేక్అవుట్ అయింది అని అంటాం మనం. తర్వాత volume weighted average price, volume ఆధారంగా సగటు ధర. అంటే ఎంత ఎక్కువ మంది, వాల్యూమ్ అంటే ఏంటి అంటే జనరల్గా ఎంత ఎక్కువ క్వాంటిటీస్లో ఆ ధరలో కొంటున్నారో అమ్ముతున్నారో తెలియజేసేది ఈ indicator volume weighted average price. మనం ఈ వాల్యూమ్ వెయిటెడ్ యావరేజ్ కానీ, ఎంఏసిడి కానీ, ఆర్ఎస్ఐ కానీ, మూవింగ్ యావరేజ్ కానీ ఇవి చార్టింగ్ సాఫ్ట్వేర్లో దొరికే ఇండికేటర్స్. ఈ ఇండికేటర్స్ జస్ట్ ఇండికేట్ చేస్తాయి కానీ ఖచ్చితత్వాన్ని ఇవ్వవు. ఇది మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. స్టాక్ మార్కెట్లో ఏది నిశ్చితం కాదు, నిశ్చయం కాదు. ఇప్పుడు పదమూడవ విభాగమైన Risk Management మరియు Miscellaneous, Risk Management మరియు ఇతరాల గురించి తెలుసుకుందాం. ముందుగా రిస్క్. పెట్టుబడిలో ఆశించిన లాభానికి వాస్తవ ఫలితం భిన్నంగా ఉండే అవకాశం, అంటే నష్టం. ఇది ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. అంటే పెట్టుబడిలో మనం లాభాలు ఆశిస్తాం కానీ నష్టం రావచ్చు. మార్కెట్ అనిశ్చితి, మార్కెట్ అనిశ్చితిలో ఉంటుంది, నిశ్చయంగా ఉండదు. కాబట్టి నష్టం అనేది ఉంటుంది. దాన్నే రిస్క్ అని ఇంగ్లీష్లో అంటారు. అంటే మీరు ఆశించిన దానికంటే భిన్నంగా జరుగుతుంది. మీరేం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్టింగ్ అండ్ ట్రేడింగ్ చేసేవాడు ఏమనుకుంటాడు, లాభాలు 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 రావాలి అనుకుంటాడు. కానీ మరి నష్టాలు కూడా వస్తాయి కదా, ఆ అవకాశం ఉంది కదా కంపల్సరీ. తర్వాత Risk Management. సో ఇంతకుముందు మనం రిస్క్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు దాన్ని ఎలా మేనేజ్ చేయాలి అంటే, మేనేజ్ చేయడం అంటే ఏంటి, తగ్గించుకోవడం, అంటే బ్యాలెన్స్ చేయడం. సో పెట్టుబడిలో లేదా ట్రేడింగ్ కార్యకలాపాల్లో మనకి కలిగే రిస్క్ని గుర్తించాలి, ముందు గుర్తించాలి, తర్వాత విశ్లేషించి అనలైజ్ చేసుకుని దాన్ని తగ్గించే చర్యలు తీసుకోవడం. అంటే కట్ చేసేయడం, లేకపోతే ఎగ్జిట్ అయిపోవడం, ఆ షేర్లోంచి ఎగ్జిట్ అయిపోవాలి, లేకపోతే ఆ ట్రేడ్లోంచి ఎగ్జిట్ అయిపోవాలి. సో అప్పుడు మనం ఎంత నష్టాన్ని భరించగలమో అంతే తీసుకోవడాన్ని Risk Management అంటారు. హెడ్జ్, నష్టాన్ని తగ్గించేందుకు పెట్టుబడి. పెట్టుబడిలో నష్టాన్ని తగ్గించేందుకు ఆప్షన్స్ లేదా ఫ్యూచర్స్ వంటి సాధనాలతో రక్షణ చర్యలు తీసుకోవడం. రిస్క్ టాలరెన్స్, పెట్టుబడిదారు ఎంతవరకు రిస్క్ భరించగలడు అనే దానికి ఇది సూచన. రిస్క్ టాలరెన్స్ అనేది ఎవరికి వారికి ఇండివిజువల్గా ఉంటుంది. ఏ కంపెనీకి ఆ కంపెనీకి ఇండివిజువల్గా ఎంత నష్టాన్ని భరించగలరు అనే దాన్ని రిస్క్ టాలరెన్స్ అంటారు. డైవర్సిఫికేషన్, మనం యాజ్ ఏ ఇన్వెస్టర్ పెట్టుబడిని విభిన్న ఆస్తులపై విడదీయడం ద్వారా ఒక్కొక్క రిస్క్ తగ్గించుకోవడమే. సో డైవర్సిఫికేషన్ అని జనరల్గా దేన్ని అంటారంటే ఇన్వెస్టింగ్ టెర్మినాలజీలో, ఇన్వెస్టింగ్ కానీ ట్రేడింగ్లో కానీ జనరల్గా ఇది ఇన్వెస్టింగ్కి సంబంధించిందే. సపోజ్ మన దగ్గర పది లక్షలు ఉన్నాయి, మొత్తం అంతా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేసి కంపె పెడితే మనం సరైన టైంలో ఎంటర్ అవ్వకపోతే, మనం మార్కెట్ బాగా పీక్లో ఉన్నప్పుడు ఎంటర్ అయిపోయి బాగా లోలో ఉన్నప్పుడు చూసినట్టయితే బాగా నష్టాల కింద ఉంటాయి, లేదా ఒక కంపెనీ మొత్తానికి ఎగిరిపోవచ్చు. సో అటువంటిప్పుడు ఏం చేయాలి, మన దగ్గర పది లక్షలు ఉంటే ఒక మూడు లక్షలు ఒక ఒక మూడు లక్షలు స్టాక్ మార్కెట్లో, మూడు లక్షలు రియల్ ఎస్టేట్లో, మూడు లక్షలు బంగారం. అంటే మన పెట్టుబడి, మన దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్ని మనం వివిధ ఆస్తులపై పెట్టాం, ఆర్థిక ఆస్తులు, ఇవన్నీ కూడా ఆర్థిక ఆస్తులు, వీటిలో పెట్టాం కాబట్టి ఇది ఇలా చెయ్యే చేసే ప్రక్రియ ఉంది కదా, ప్రాసెస్ని డైవర్సిఫికేషన్ అంటారు. తర్వాత మార్కెట్ రిస్క్, మార్కెట్ మొత్తం మీద ప్రభావం చూపే ప్రమాదం, అంటే దీన్ని సిస్టమేటిక్ రిస్క్ కూడా అంటారు. ఈ మార్కెట్ రిస్క్ అనేది మొత్తం మార్కెట్కే దెబ్బ పడవచ్చు. సపోజ్ ఇందాక మనం డిస్కస్ చేసుకున్నాం కదా ఫండమెంటల్ అనాలిసిస్లో ఏ ఏ అంశాలు మార్కెట్ని అంటే కంపెనీలు ప్రభావితం చేస్తాయి, ఎక్కువ కంపెనీలు ప్రభావితం చేసాయనుకోండి, సో అది మార్కెట్ మొత్తం మీద పడుతుంది కాబట్టి దాన్ని మార్కెట్ రిస్క్ అంటారు.
స్టాప్ లాస్, పెట్టుబడిలో నష్టం పరిమితి కోసం ఒక నిర్దిష్ట ధర వద్ద విక్రయించేందుకు ముందుగా పెట్టే ఆర్డర్. ఇది ఇంతకుముందు వీడియోలో కూడా డిస్కస్ చేసాం. మీరు ఒకసారి అవసరమైతే పాత వీడియోని ఒకసారి చూడండి, ఇంతకుముందు వీడియోని ఇదే సిరీస్లో ఇంతకుముందు వీడియోని మళ్ళీ చూడండి. తర్వాత ట్రైలింగ్ స్టాప్ లాస్, లాభాన్ని లాక్ చేసేందుకు స్టాప్ లాస్ పెంచడం. స్టాప్ లాస్ ఎందుకు వాడతాం? నష్టాన్ని నివారించేందుకు. ఎక్కడ ఈ నష్టం ఏమిటి నివారించడం? రిస్క్ టాలరెన్స్ని బట్టి మనం ఇంతవరకు నష్టం తీసుకోగలుగుతాం అని చెప్పి, భరించగలం అని చెప్పి ఆ ట్రేడ్ కానీ ఆ ఇన్వెస్ట్మెంట్ కానీ ఆ ప్రైస్కి రాగానే మనం బయటపడిపోవడానికి స్టాప్ లాస్ అనేది యూజ్ చేస్తాం. ట్రైలింగ్ స్టాప్ లాస్ ఏంటంటే మనం ఇన్వెస్ట్ కానీ ట్రేడింగ్ కానీ చేసినప్పుడు మనం అనుకున్న ప్రైస్, మనం ఎంటర్ అయిన ప్రైస్ నుంచి అది కొంచెం పైకి వెళ్ళింది అనుకోండి, మనం లాభాల్లో ఉన్నట్టు కదా. సపోజ్ మీరు రిలయన్స్ పద్నాలుగు వందల ఇరవై రూపాయల్లో కొన్నారు, అది పదిహేను వందల ఇరవై అయ్యింది. మీ లాభం ఎంత పెట్టుకున్నారు? రెండు వందలకి. రెండు వందలు అంటే పదహారు వందల ఇరవై మూడు దాకా వెళ్తుంది అని నమ్మకంతో ఉన్నారు. కానీ ఒకసారి ప్రాఫిట్లోకి వచ్చారు కదా, సో మీరు దాన్ని అలాగా వదిలేస్తే మార్కెట్లో ఎటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల అయినా సపోజ్ పదమూడు వందలకు వచ్చేసే అవకాశం ప్రతి క్షణం ప్రతి నిమిషం ఉంటూనే ఉంటుంది. మీరు ఆ వచ్చిన లాభాన్ని లాక్ చేయాలనుకోండి, పద్నాలుగు వందల ఇరవై మూడు అయిన ఇరవై మూడు నుంచి పదిహేను వందలకి ఇరవై మూడు వెళ్ళింది రిలయన్స్ షేరు. అప్పుడు ఏం చేస్తాం మనం? ఒక పద్నాలుగు వందల తొంభై దగ్గర ట్రైలింగ్ స్టాప్ లాస్ పెట్టుకుంటే ఆ ఇరవై మూడు నుంచి తొంభై వరకు ఎంతైతే ప్రాఫిట్ ఉందో సర్ రమారమి డెబ్బై రూపాయలు ప్రాఫిట్ని మీరు మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. తర్వాత పొజిషన్ సైజింగ్, ఇది చాలా ఇంపార్టెంట్. పొజిషన్ సైజింగ్ అంటే ఏంటంటే ప్రత్యేక ట్రేడ్ లేదా పెట్టుబడికి ఎంత మొత్తాన్ని కేటాయించాలో నిర్ణయించడం. అంటే క్వాంటిటీ బేస్డ్, ఎంత క్వాంటిటీ తీసుకుంటే మనం ఒకవేళ నష్టం వచ్చినా లాభం వచ్చినా ఎక్కడ వరకు రీచ్ అవ్వగల గలం అనేది ఈ పొజిషన్ సైజింగ్ని బట్టే తెలుస్తుంది, ప్రైస్ మూమెంట్ని బట్టి తెలియదు. ప్రతి వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్లో లాభాలు నష్టాలు ఇవన్నీ కూడా ముఖ్యంగా పొజిషన్ సైజ్ మీదే ఆధారపడి ఉంటాయి. Risk Management అండ్ మిస్లీనియస్లో మరికొన్ని పదాలు చూద్దాం. ఆర్బిట్రైజ్. ఆర్బిట్రేజ్ అంటే రెండు మార్కెట్ల మధ్య ధర వ్యత్యాసాన్ని ఉపయోగించి లాభం పొందడాన్ని ఆర్బిట్రైజ్ అంటారు. ఇన్సైడర్ ట్రేడింగ్. ఇన్సైడర్ ట్రేడింగ్ అనేది కంపెనీలో కంపెనీలో పనిచేసే ఒక ఉద్యోగి లేదా హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు, డైరెక్టర్లు ఎవరైనా వాళ్ళకి, ఎందుకంటే ఫ్యూచర్ ఈవెంట్స్ ముందే తెలుస్తాయి కాబట్టి ఆ కంపెనీ యొక్క షేర్లని వాళ్ళ దగ్గరే ఆల్రెడీ ఉండి ఒకవేళ కంపెనీ బాగోలేదనుకుని ముందే అమ్మేశారనుకోండి, అంటే వాళ్ళకే కదా తెలిసింది ముందు, సో వాళ్ళే అమ్మేస్తే అది ఒక ఫ్రాడ్. సో అట్లా అలా చేయకూడదు. దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి సెబీ ప్రకారం. మనం ఇంతకుముందు సెబీ గురించి ఇంతకుముందు వీడియోలో మనం మాట్లాడుకున్నాం, ఆ వీడియోను మీరు ఒకసారి రివ్యూ చేయండి మళ్ళీ. సో ఇన్సైడర్ ట్రేడింగ్ అంటే కంపెనీల యొక్క గోప్యమైన సమాచారం తెలుసుకుని దాని ఆధారంగా ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్ కానీ చేశారు అంటే అది ఇన్సైడర్ ట్రేడింగ్ అవుతుంది. తర్వాత బ్లాక్ డీల్, పెద్ద మొత్తంలో షేర్లను ట్రాన్సాక్షన్ చేయడాన్ని బ్లాక్ డీల్ అంటారు. తర్వాత బల్క్ డీల్. బల్క్ డీల్ అంటే కంపెనీ మొత్తం షేర్లలో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ట్రేడ్ జరిగిందంటే దాన్ని బల్క్ డీల్ అంటాం. కంపెనీ ఏ కంపెనీ బికి ఏదైనా సపోజ్ ఐటీసీ షేర్లు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ షేర్లు, టోటల్ షేర్లు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ షేర్లని కనుక అమ్మేసినా కొనేసినా అది ఒక పెద్ద లార్జ్ స్కేల్ డీల్ అవుతుంది. ఎందుకంటే షేర్లు లక్షల కోట్లలో ఉంటాయి, అంటే క్వాంటిటీ చెప్తున్నా ఇక్కడ, ప్రైస్ కదా, లక్షల కోట్లలో ఉంటాయి షేర్లు కంపెనీకి సంబంధించి పెద్ద పెద్ద కంపెనీలు ఇవి. కాబట్టి ఈ ఈ ఈ కంపెనీ మొత్తం షేర్లో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ట్రేడ్ జరిగితే దాన్ని బల్క్ డీల్ అంటాము. ప్లెడ్జ్ ప్లెడ్జ్డ్ షేర్స్, అప్పు కోసం షేర్లను గిరివి కుదువ తాకట్టు పెట్టడాన్ని ప్లెడ్జింగ్ షేర్స్ అంటారు. సో ఇవన్నీ కూడా తెలుగు పదాలే, జస్ట్ వివిధ వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా యూజ్ చేస్తారు కాబట్టి నేను మూడింటిని ఇక్కడ మీకు ఉంచడం జరిగింది. సో ప్లెడ్జ్డ్ షేర్స్ అంటే అప్పు కోసం మీ దగ్గర ఉన్న షేర్లను తాకట్టు పెట్టడాన్ని ప్లెడ్జ్డ్ షేర్స్ అంటారు, ప్లెడ్జింగ్ షేర్స్ అంటారు. సపోజ్ మీ దగ్గర ఒక వెయ్యి రిలయన్స్ షేర్లు ఉన్నాయి, పద్నాలుగు వందల రూపాయల మీద వేల నడుస్తుంది. సో మీ యొక్క బ్రోకరు దాని వాల్యుయేషన్ బట్టి రిస్క్ ఎంతవరకు ఉంది, ఎంతవరకు తగ్గుతుంది ఆ షేరు అనే దాన్ని బట్టి ఒక మినిమం ప్రైస్ సెట్ చేసి మీకు అప్పుని ఇస్తారు. సో ఇది demat account brokers brokers main ఇటువంటి అప్పులు ఇస్తారు. ఈవెన్ బ్యాంకులు కూడా షేర్లు తాకట్టు పెట్టుకుని ఇస్తారు. అవి కూడా వాళ్ళ దగ్గర ఉన్న స్పెసిఫిక్ లిస్ట్, మేనేజ్మెంట్ ఇచ్చిన లిస్ట్ని బట్టే వాళ్ళు ఈ ప్లెడ్జ్డ్ షేర్స్ ఏ షేర్లు పడితే ఆ షేర్లకి అప్పులు ఇవ్వరు. ముఖ్యంగా పెన్నీ స్టాక్స్ అసలు తీసుకొనే తీసుకోరు. ఇప్పుడు అర్థమైంది కదా, మనం Risk Management Miscellaneous విభాగంలో ఇప్పటివరకు ఈ పదాలను తెలుసుకున్నాం. సో ఇంతటితో స్టాక్ మార్కెట్లో కొత్త అయితే సిరీస్ సమాప్తం. Please like and subscribe. ఇప్పటివరకు మనం ముఖ్యమైన పదమూడు విభాగాలు మరియు నూట ఎనిమిది స్టాక్ మార్కెట్ పదాల గురించి తెలుసుకున్నాం. ప్రతి ట్రేడర్ లేదా ఇన్వెస్టర్ తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన టర్మ్స్ లిస్ట్ మరియు బేసిక్ కాన్సెప్ట్ గురించి తెలుసుకున్నాం. మీకు మరింత సమాచారం కావాలంటే లైక్ చేయండి, ఈ ఛానల్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.